అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ పెళ్లి వేడుక పండుగలా చేశారు. 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు కాకుండా ఏకంగా 7 నెలలుగా వీరింట పెళ్లి వేడుకలు జరుగుతూనే ఉన్నాయి. ప్రపంచమంతా చెప్పుకునేలా కనీ విని ఎరుగని రీతిలో సంబరాలు అంబరాన్నంటాయి. ఈ క్రమంలో కలిగినోళ్ల ఇళ్లల్లో పెళ్లిళ్లు కనీసం దూరం నుంచైనా ఎలా ఉంటాయో చూద్దామని సామాన్యుల నుంచి పెద్దోళ్ల వరకు ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయితే అందరికీ ఈ ఛాన్స్ లేదు. ప్రత్యేకంగా తయారు చేసిన వెడ్డింగ్ కార్డులను పంపిన సెలబ్రిటీలకు మాత్రమే అంబానీల ఇంట పెళ్లి వీక్షించేందుకు అవకాశం ఉంది. ఆహ్వానం లేని వారికి నిర్మొహమాటంగా ప్రవేశం లేనట్టే. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు ఎలాగైనా అంబానీల పెళ్లి చూడాలని అనుకున్నారు. అంతే, పెళ్లి మండపానికి సరాసరి వెళ్లిపోయారు. దీంతో అక్కడ వారికి చేదు అనుభవం ఎదురైంది. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. అంబానీ కుటుంబానికి చెందిన ముంబై జియో వరల్డ్ సెంటర్లో జరిగిన ఈవెంట్లో సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, క్రికెటర్లు పాల్గొన్నారు. దేశ విదేశ చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే, ఉప ముఖ్యమంత్రులు దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్లతో సహా మహారాష్ట్ర రాజకీయ ప్రముఖులు కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. ఎటు చూసినా ఖరీదైన మనుషులే. అయితే ఈ కార్యక్రమానికి ఆహ్వానం లేకుండా ఏపీకి చెందిన యూట్యూబర్ వెంకటేష్ నర్సయ్య అల్లూరి, స్థానిక వ్యాపారి లుక్మాన్ మహ్మద్ షఫీ షేక్ అనే ఇద్దరు వ్యక్తులు అనంత్ అంబానీ హై ప్రొఫైల్ పెళ్లి మండపంలోకి ప్రవేశించారు. అలా వెళ్లిన వీరిని నిమిషాల వ్యవధిలోనే ముంబై పోలీసులు పట్టుకుని వారిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. చట్టపరమైన ప్రోటోకాల్ విధి విధానాల తర్వాత వారి చర్యకు అధికారులు నోటీసులు జారీ చేసి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపించారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.